అస్సలాము అలైకుం, హాయ్ ఎవ్రీవన్. బయట చూస్తే వెదర్ చాలా కూల్గా ఉంటుంది. ఇది సమ్మర్ సీజనా లేదా రైనీ సీజనా అనేది మాత్రం మనకి అర్థం కావట్లేదు కదా. ఎనీవే మనకి అయితే బాగుంది కదా, అంత హాట్గా అయితే ఉండదు, చాలా చల్ల చల్లగా ఉంటుంది. అండ్ మనకి క్రేవింగ్స్ కూడా వేడివేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది ఈ చల్ల చల్లగా వెదర్ ఉంటే. సో నేను అయితే నా హస్బెండ్ కోసం చేస్తున్నాను అన్నమాట. యాక్చువల్గా అయితే నా హస్బెండ్కి 20 డేస్ నుంచి కంటిన్యూస్గా డ్యూటీకి వెళ్తున్నారు. వీక్ ఆఫ్ అయితే దొరికింది. తనకి సర్ప్రైజ్ చేద్దాము అని చెప్పేసి తను పడుకుంటుంటే నేను అయితే onion pakodi అయితే వేశాను అండి. మాషాల్లా ఎంత బాగా కుదిరిందో, చాలా బాగా కుదిరింది. మనం onion pakodi అయితే మంచిగా రావాలి, క్రిస్పీగా రావాలి అంటే కనుక రైస్ ఫ్లోర్ అయితే, అదే బియ్యం పిండి అంటారు కదా, అదైతే మనం కొంచెం యాడ్ చేసుకోవాలి. కొంచెం అంటే కొంచెం కాదు, 1 కప్ ఆఫ్ శనగపిండి తీసుకుంటే దానికి హాఫ్ కప్ అయితే మనం రైస్ ఫ్లోర్ అనేది యాడ్ చేసుకోవాలి అండి. అప్పుడైతే మనకి క్రిస్పీగా చాలా బాగా వస్తాయి అండ్ ఆయిల్ కూడా అంతగా పీల్చవు అనే విషయం ఎవరికి ఎంతమందికి తెలుసు నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.